హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై అరవై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. రాజ్కి ఏమీ అర్థం కాలేదు. నందు అలా ఏడుస్తుందని ఊహించలేదు రాజ్. తనని వదిలి వెళ్లే ముందు ఎలా ఏడ్చిందో ఇప్పుడు మళ్ళీ అదే బాధ కనిపిస్తుంది నందులో. నందు ఏడవడం ఆపడం లేదు. ఎలా స్పందించాలో రాజ్కి అర్థం కావడం లేదు. Nandu, please control yourself, please Nandu బతిమిలాడుతున్నాడు రాజ్ నందినిని. కానీ నందు కంట్రోల్ అవ్వడం లేదు. ఇక తప్పక వెళ్ళి నందు పక్కన కూర్చుని చేతిపై చేయి వేసి సున్నితంగా నొక్కాడు. అంతే, మరుక్షణం రాజ్ వైపుకు తిరిగి రాజ్ని చుట్టుకుని రాజ్ హృదయంలో తల ఉంచుకుని ఏడుస్తూ ఉంది నందు. ఒక్క క్షణం ఏం చేయాలో రాజ్కి అర్థం కాలేదు. కానీ నందు అలా ఏడుస్తుండడంతో నందు వీపుపై చేతితో నిర్ నిమురుతూ ఊరుకో నందు ప్లీజ్ అంటూ సముదాయించాడు. కాసేపు అలాగే ఉండిపోయారు ఇద్దరూ కూడా. నందు మనసులో భారం అంతా దిగేసా దాకా ఏడ్చింది. తర్వాత రాజ్ని వదిలి దూరంగా జరిగి కూర్చుంది. కాసేపు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. ఆ తర్వాత, అసలు ఏమైంది నందు? మీ వారు నిమన్ నిన్ను ఏమైనా అపార్థం చేసుకున్నాడా? అనుమానం బయటపెట్టాడు రాజ్. అలాంటిది ఏం లేదు, ఆయన అలాంటి వారు కాదు. నన్ను చాలా బాగా చూసుకున్నారు, నిన్ను మర్చిపోయేంతలా అని అంది నందిని. మరి ఎందుకు అంతలా బాధపడుతున్నావు? అడిగాడు రాజ్. ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది నెల క్రితం, ఇప్పుడు ఆయన ఈ లోకంలో లేడు అంటూ చెప్పి మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది నందిని. షాక్ అయిపోయి చూస్తూ ఉన్నాడు రాజ్. అస్సలు ఊహించలేదు రాజ్ ఇలా జరిగి ఉంటుందని. నందు చెప్పిన విషయం జీర్ణించుకోలేకపోతూ ఉన్నాడు. ఎంతగానో ప్రేమించాడు నందుని. ఎక్కడో ఒక దగ్గర సంతోషంగా ఉంది అనుకున్నాడు ఇన్నాళ్ళు. ఇలా ఇంత చిన్న వయసులో ఇన్ని కష్టాలు పడుతుందనుకోలేదు. చిన్న బాబుతో ఇకపై ఒంటరి జీవితాన్ని గడపాలంటే ఎంత కష్టం అనుకున్నాడు రాజ్. మళ్ళీ చెప్పడం ప్రారంభించింది నందిని. ఆయన లేని ఆ ఇంట్లో ఉండలేక ఇక్కడికి వచ్చేశాను. కానీ ఎంత దూరం వచ్చినా ఆయన జ్ఞాపకాలు నన్ను వీడడం లేదు అని చెప్తూ ఏడుస్తూనే ఉంది నందిని. సరైన తిండి లేదు, నిద్ర లేదు, బాబుని పట్టించుకోవడం లేదు. వీడేమో తల్లి అలా ఉండడం, తండ్రి అసలే లేకపోవడంతో బెంగ పెట్టుకుని చిక్కిపోతున్నాడు. ఈ తల్లి బిడ్డలు ఏమవుతారో నాకు అర్థం కావడం లేదు. అందుకే స్నేహితులతో కలిస్తే అయినా కొంచెం కుదుట పడుతుంది అని నేనే క్రాంతికి ఫోన్ చేశాను ఉదయం అని చెప్పింది. అప్పుడే అక్కడకు చంకలో బాబుతో వచ్చిన దుర్గా.
తల్లిని చూసి మొహం పక్కకు తిప్పుకుంది నందిని. నందుని అలా చూసి మళ్ళు మళ్ళీ దుర్గ వైపుకు తిరిగాడు రాజ్. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదని నా మీద కోపం. నీకు వీడ్కోలు చెప్పి వచ్చింది. ఆ రోజు నుండి నాతో సరిగా మాట్లాడింది లేదు. కోపంలో ఉంది, సర్దుకుపోతుందిలే అనుకున్నాను, కానీ ఇలా శిక్ష వేస్తుంది అనుకోలేదు. ఒక కూతురు అసలు ఎక్కడుందో తెలియదు. ప్రేమ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇంకో కూతురు కళ్ళెదుట ఉన్న మనసుకు చేరుకోలేనంత దూరంలో ఉంది. ఇలా జరుగుతుంది అనుకుని ఉంటే ఆ రోజే మీ పెళ్ళికి ఒప్పుకునేదాన్ని. మిమ్మల్ని దూరం చేసి ఆ పాపం అనుభవిస్తున్నాను. నాతో మాట్లాడడం ఇష్టం లేక ఇక్కడి నుండి పెళ్ళి కాగానే వెళ్ళిపోయింది. ఏం ఏ రోజు ఫోన్ చేసి మాట్లాడింది లేదు. దానితో మాట్లాడకుండా చూడకుండా ఉండలేక నేనే వెళ్తే తన దగ్గరకు అక్కడ కూడా నిరాశే ఎదురయ్యింది. ఇన్నాళ్లకు ఇలా భర్తను పోగొట్టుకుని మళ్ళీ ఈ ఇంటికి వచ్చింది. తల్లిగా ఓదార్చే అవకాశం కూడా ఇవ్వడం లేదు. దానికి నాపై కోపం చూస్తుంటే నిన్ను ఎంతగా ప్రేమించిందో అర్థమవుతుంది. కానీ సరిదిద్దుకోలేని తప్పు చేశాను. నా కన్న కూతురి జీవితాన్ని నేనే చేచేతులా పాడు చేశాను అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది దుర్గా. దుర్గా అంతలా బాధపడుతున్నా నందులో కొంచెం కూడా చలనం లేదు, బాధ కూడా లేదు. మీరేం బాధపడకండి ఆంటీ, నందిని మళ్ళీ మామూలు అవుతుంది అని చెప్పాడు రాజ్. చెప్పనైతే చెప్పాడు, కానీ నందిని బాధను ఎలా తొలగించాలో, ఎలా తనని మామూలు మనిషిని చేయాలో అర్థం కాలేదు రాజ్కి. ఆంటీ, నేను నందును బయటికి తీసుకువెళ్తాను అని అడిగాడు రాజ్. దానికి నా అనుమతి కావాలా? నందు వస్తానంటే తీసుకెళ్ళు. ఇకపై తను ఏం చేస్తానన్నా నేను అడ్డు చెప్పను. ఆ అధికారం నేను కోల్పోయాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది దుర్గా. నందు అంటూ పిలిచాడు రాజ్. నందు వైపుకు రాజ్ వైపుకు తిరిగింది నందిని. ఏడ్చి ఏడ్చి ఎర్రబడ్డాయి ఆ కళ్ళు, మొత్తం ఉబ్బిపోయి ఉన్నాయి. ఏమైనా తిన్నావా అని అడిగాడు. మౌనమే సమాధానమయ్యింది. సరిగా తిని నిద్రపోయి చాలా కాలమయ్యింది నందిని. బయటకు వెళదామా మళ్ళీ అడిగాడు రాజ్. నందు కళ్ళల్లో చిన్న మెరుపు క్షణకాలం వచ్చి మాయమైంది. ఆ మెరుపు రాజ్ కళ్ళల్లో పడింది. పదా వెళ్దాం, నేను కింద ఎదురు చూస్తాను రా అని బయటకు నడిచాడు రాజ్. అరగంట తర్వాత రెస్టారెంట్లో ఉన్నారు రాజ్, నందు ఇంకా క్రాంతి. తిను నందు అన్నాడు రాజ్ వారి ముందున్న ప్లేట్స్ వైపు చూస్తూ. అలాగే కూర్చుని ఉంది నందు. నందును మరిపించడం కోసం కాలేజీ రోజుల్లోని విషయాలన్నీ మాట్లాడడం మొదలుపెట్టారు రాజ్ ఇంకా క్రాంతి. తన జీవితంలోని ఎంతో ఇష్టమైన రోజుల్ని తలుచుకుంటూ వారితో మాటల్లో పడి కడుపు నిండా తింది నందు. అలా తిని ఎన్ని రోజులు అయిందో కూడా మర్చిపోయింది. చేడు చెయ్యి కడుక్కోవడానికి వెళ్ళింది నందిని.
ఇందుకేరా నిన్ను రమ్మన్నాను. పాపం నందు ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలు అన్నాడు క్రాంతి. తనని ఎలాగైనా మునుపటి నందిలో నందినిలా చూడాలిరా తెలియకుండానే అన్నాడు రాజ్. అక్కడి నుండి ట్యాంక్ బండికి వెళ్ళారు. రాజ్తో నాడుస్తూ మాట్లాడుతూ తన బాధల్ని కొంతవరకు మర్చిపోయింది నందిని. రాజ్కి సంఘమిత్రకి పెళ్ళి అయ్యిందని క్రాంతి ద్వారా ముందే తెలుసు నందుకు. కాకపోతే వాళ్ళ తల్లిదండ్రుల కోసం చేసుకున్నారని, సంఘమిత్ర కూడా వేరే ఎవరినో ప్రేమించింది అని తెలిసింది. పెళ్ళి అయిన విషయం తెలిసినప్పుడు వారి గతాలను మర్చిపోయి ఇద్దరూ కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంది నందిని. అలా రాజ్ని అడిగింది సంఘమిత్రని చూడాలని. రాజ్ నందు మాటను కాదనలేక ఇంటికి తీసుకువచ్చాడు. ఇది జరిగిన విషయం అని చెప్పడం పూర్తి చేశాడు రాజ్. నందు విషయం విని సంఘమిత్ర హృదయం భారంగా మారిపోయింది. ప్రేమించిన వాడిని దూరం చేసుకుంది. భర్తను పోగొట్టుకుని చిన్న బాబుతో ఒంటరిగా మిగిలిపోయింది. విధి ఇంతలా ఎందుకు తనపైనే పగపట్టింది అనుకోగానే సంఘమిత్రల కళ్ళల్లో తడి చేరింది. సంఘమిత్రని అలా చూసి దగ్గరికి తీసుకున్నాడు రాజ్. భుజం చుట్టూ చేయి వేసి రాజ్ హృదయంలో ఒదిగిపోయింది సంఘమిత్ర. బాధపడడం వల్ల ఉపయోగం ఏముంది మిత్ర, మన చేతుల్లో ఏమీ లేదుగా. నందుపై మనం జాలి కూడా చూపించొద్దు, తనని మామూలు మనిషిని చేస్తే చాలు అన్నాడు రాజ్. అంతకంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సంఘమిత్రకి. తిన్నావా అని అడిగాడు రాజ్. ఊహు అంది సంఘమిత్ర. నా కోసం ఎదురు చూస్తున్నావా అడిగాడు రాజ్. అవును అని చెప్పింది సంఘమిత్ర. అలా చేయొద్దు మిత్ర, ఇప్పుడు నువ్వు ఉట్టి మనిషివి కూడా కాదు. ఉండు, నేను తీసుకొస్తాను భోజనం అని లేవబోయాడు రాజ్. వద్దు, నేను వస్తాను, అక్కడే తిందాం రాజు చెయ్యి పట్టుకొని అంది సంఘమిత్ర. ఎంత అందంగా ఉన్నావో తెలుసా, రెప్ప వేయాలని అనిపించడం లేదు, నేనే నా చేతితో తినిపిస్తాను అని సంఘమిత్ర చెప్పేది వినకుండా బయటికి నడిచాడు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా కేవలం మూడు భాగాలే అండి. ఆ తర్వాత మరో సిరీస్తో వస్తాను. ఉంటాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.